డోర్నకల్ ఎమ్మెల్యేపై వచ్చిన భూకబ్జా ఆరోపణలపై తీవ్రంగా మండిపడ్డారు ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు రజనీకాంత్. కురవి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, సోషల్ మీడియా మాధ్యమాల్లో అసత్య ప్రచారాలకు పాల్పడుతూ గిరిజన ఎమ్మెల్యే అయిన డాక్టర్ రామచంద్ర నాయక్ పై అసత్య ప్రచారాలు మానుకోవాలని ఆయన అన్నారు.
ప్రభుత్వ విప్ అయిన డాక్టర్ జాటోత్ రామచంద్ర నాయక్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాము. జిల్లా ఎస్సీసెల్ తరపున మేము ఖండిస్తున్నాము. వాస్తవంగా డాక్టర్ రామచంద్ర నాయక్ గారు ప్రజలకి అందుబాటులో వండుకుంటూ ప్రజల్లో మమేకమై తిరుగుతూ ప్రజలకి ఎంతో మేలు చేస్తున్న రామచంద్ర నాయక్ గారిని ఏదో విధంగా వారి అప్రతిష్ట పాలు చేసి వారు ఆనందం పొందాలని ప్రయత్నం చేస్తారు. వాస్తవంగా డాక్టర్ రామచంద్ర నాయక్ గారు ఆయన ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం హాస్పిటల్ కోసం తీసుకున్న ల్యాండ్ని అది వేరే వేరే విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని వారు ఏదో మోసం చేస్తే దాన్ని డాక్టర్ గారే చేశారని చెప్పి కావాలని డాక్టర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాము. మా ఎస్సీ విభాగం తరఫున ఖండిస్తున్నాము. వాస్తవంగా డాక్టర్ రామచంద్ర నాయక్ ప్రజల్లో వండుకుంటూ ప్రజల వద్దకే వస్తూ ప్రజలకి మమేకమై ఉంటున్నారు కాబట్టి వారు ఓర్వలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. డాక్టర్ రామచంద్ర నాయక్ గారిపై ఏదో విధంగా తప్పుడు ప్రచారం చేసి వారు ఆయన యొక్క అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు.